హలో అందరికీ, మొక్కజొన్న గ్యారెలు రెడీ చేసాము. ఎంతో టేస్టీగా క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి. ఈజీ ప్రాసెస్లోనే రెడీ చేసాము. ఈ మొక్కజొన్నలు మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలాగా వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు, వెల్లుల్లి, జీలకర్ర కూడా వేసుకోవాలి మిక్సీ జార్లో. తర్వాత పచ్చిమిరపకాయలు, 4 పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత కొంచెం కళ్లెమాకు, కొంచెం పుదీనా వేసుకోవాలి. ఇలా పుదీనా వేసుకున్న తర్వాత ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని మొత్తం మిక్సీ చేసుకోవాలి. అంతా కలిపి పక్కకు పెట్టుకోవాలి. కడాయి తీసుకొని ఆయిల్ పోసుకొని ఆయిల్ వీటెక్కిన తర్వాత మనకు ఈజీగా రావాలంటే కవర్ మీద చేసుకోవాలి. ఇలా కవర్ మీద ప్రెస్ చేసుకుంటూ మధ్యలో హోల్ చేసుకొని వేసుకోవాలి. అప్పుడు ఈజీగా వచ్చేస్తాయి. మనకు ఎలా పొంగుతున్నాయో చూడండి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేదాకా రెండు వైపులా కాల్చుకోవాలి. మొక్కజొన్న గ్యారెలు ఇలా కాల్చుకుంటే అన్నీ రెడీ అయినట్టే. ఇలా అన్ని గ్యారెలు కాల్చుకున్నాము. ఈజీ ప్రాసెస్లోనే రెడీ చేసాము. మీకు ఇష్టం ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.